హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీతో పాటు మరొక మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను. వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మీరు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వ్లాగ్లోకి అయితే మనం వెళ్ళిపోదాం. సో ఇది వచ్చేసేసి ఎలక్షన్ జరిగింది కదా, ఇంకా ఆ రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ అయితే బయట వాకిలి చిమ్మి తుడిచేసి ఇలా ముగ్గు అయితే పెట్టేశానండి. ఇంకా ముగ్గు అయిపోయిన తర్వాత ఇంకా బయట అంతా చిమ్మేయడం అంతా అయిపోయిన తర్వాత అయితే ఇంకా మా బుడ్డోడు అయితే చూడండి నిద్ర లేచేసాడు, పొద్దుటే లేచేసాడు. ఇంకా లేచేసేసి ఏడుస్తున్నాడు అనమాట. షాప్కి వెళ్ళాలంట, పొద్దున్నే షాప్కి వెళ్ళి ఏదైనా కొనుక్కోవాలని చెప్పి కాల్ చేస్తున్నాడు. ఇంకా హంసి వైషు వాళ్ళని నిద్రపోతున్నారు. ఇంకా వాళ్ళు నిద్రపోతున్నారు కదా, వాళ్ళు లేచినాక వెళ్దులేరా షాప్కి అని చెప్తే ఇంకా అస్సలు వినట్లేదు అనమాట, కూర్చొని ఏడుస్తున్నాడు. ఇంకా ముందు రోజు అయితే మాకు వర్షం పడింది, అందుకని క్లైమేట్ కొంచెం చల్ల చల్లగా ఉంది, వాతావరణం అయితే బాగుందనమాట, చల్ల చల్లగా ఉంది. ఇంకా నేనైతే వచ్చేసాను అనమాట. ఇంక ఇంట్లోకి అయితే వచ్చేసేసాను. ఇంకా చెప్పాను కదా వైషు హంస అయితే నిద్రపోతున్నారు, వాళ్ళు లేచినాక వెళ్దులేరా షాప్కి అంటే మాత్రం బుడ్డోడు అయితే అస్సలు ఊరుకోవట్లేదు అనమాట. ఇంకా మనం చూస్తూ ఉంటే ఇంక అట్లాగే వాడు ఇంకా ఏడుపు ఎక్కువ చేస్తుంటాడు అనమాట. అందుకని పక్కకు వచ్చేసాను, ఇంక వాడే సైలెంట్గా వచ్చేస్తాడులే అని ఇంకా చిన్నగా మాటలు చెప్పి పిలిచి ఇదిగోండి వాడికైతే స్నానం అది చేపించేసాను. ఇంకా స్నానం చేపించేసుకొని షాప్కి వెళ్దులే అనేసరికి ఇంకా చేసాడనమాట స్నానం. ఇంకా వైషు వాళ్ళు అయితే ఇంకా నిద్ర లేచారు, చల్లగా ఉంది కదా బయట, అందుకని వచ్చి బయట కూర్చుంది. ఇంకా జున్ను ఏంటంటే వాళ్ళ కంబాక్స్ అన్నీ తీసేసి దాంట్లో పెన్నులు అన్నీ తీసి ఆడుతున్నాడు. ఇంకా నేను అదే చెప్తున్నాను అనమాట, వాడు మీ కంబాక్స్లు అన్ని పెన్నులు అన్నీ తీసి ఆడుతున్నాడు, వచ్చి తీసుకో అంటే ఇంకా వాళ్ళ అక్క అయితే వస్తుంది ఇప్పుడు. ఇంకా జున్ను అయితే ఇంకా వాళ్ళ పెద్దక్క లాక్కుంటే అనమాట, చిన్నక్కకి అయితే అస్సలు మాట అన్నాడు, పెద్దక్కకి అయితే కొంచెం భయపడతాడనమాట జున్ను. ఇంక నేనైతే ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయాలి. ఇంక ఈరోజు ఓటేయడానికి వెళ్ళాలి కదా, ఇంకా త్వరగా పిల్లలకి టిఫిన్ అది పెట్టిన తర్వాత వెళ్దాంలే అని చెప్పేసి ఇంకెక్కడైతే వైషు అయితే కారం చట్నీ చేయమంది, తన కోసం కారం చట్నీ అయితే చేశాను. అండ్ ఇది వచ్చేసి హంసీ వాళ్ళకి. ఇంకా వీళ్ళు హంసీ అయితే కొంచెమే అద్దుకునిద్ది అనమాట, అసలు దానికి కూడా చట్నీ లేకపోతే మళ్ళీ దోశ తినదనమాట. ఇంకా అదొచ్చి ఎండు కొబ్బరి, శనగపప్పు, ఎండుమిర్చి వేసి చేసిన చట్నీ అనమాట. బాగుండదు టేస్ట్. రోజు పచ్చిమిర్చి ఆ పల్లీలు వేసి కాకుండా అప్పుడప్పుడు ఇలా చేస్తుంటాను. ఇక్కడ వచ్చేసి ఇంకా దోశ పిండి అయితే ముందు రోజు కొంచెం తీసి బయట పెడతాను అనమాట. అంటే మనం గ్రైండర్ వేసిన రోజు అయితే కొంచెం బయట పెడితే మరీ చప్పగా లేకుండా ఉంటుందని చెప్పి బాగా పొంగింది కదా పిండి, ఇంకా సాల్ట్ వేసి అయితే పిండి కలిపి పెట్టేస్తున్నాను. ఇంకా పాలు కూడా పొయ్యి మీద పెట్టేసేసాను. ఇంకా పిల్లలు ముగ్గురు అయితే స్నానాలు చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా హంసీకి కూడా చేపించేసాను, ఇంకా వైషు కూడా ఫ్రెష్ అయిపోయింది. ఇంక వీళ్ళకి స్నానం అది చేపించేసిన తర్వాత ఇంక వీళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసేసి ఇంకా నేను రెడీ అయ్యేసి ఇంకా ఓటేయడానికి వెళ్ళాలన్నమాట. ఇంకా అందుకని వీళ్ళకైతే దోశలు అది పోసేసాను.
ఇంక ఇక్కడైతే ముగ్గురు అయితే బ్రేక్ఫాస్ట్ తినేస్తున్నారండి. ఇంకా వీళ్ళు తినిన తర్వాత ఇంకా ఇల్లు చిమ్మడం అవన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా అంట్లు కూడా కొంచెం ఉంటే తోమేసేసాను. పనులు అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్లే. ఇంక నేను ఫ్రెష్ అవ్వడం ఒక్కటనమాట బ్యాలెన్స్. ఫ్రెష్ అయ్యేసి ఇంకా వెళ్ళిపోవాలి ఓటు వేయడానికి. ఇంకా అక్కడ ఎంత టైం పట్టిద్దో మనకు తెలియదు కదా, సో అందుకని వీళ్ళు మామూలుగా అయితే పొద్దున్నే వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా సరేలే పిల్లలు వచ్చేసరికి ఒకవేళ లేట్ అయింది అనుకో, పిల్లలకి మళ్ళీ పాపం లేట్ అయిపోతుంది బ్రేక్ఫాస్ట్ తినడానికి అని చెప్పేసి ఒక పక్క దోశ పోస్తానే ఇంకో పక్క అయితే పప్పు కూడా చేస్తున్నానండి. కర్రీ కూడా చేసి వెళ్తే అంటే మేము త పదింటికి అట్లా వెళ్దాం అనుకున్నాము. ఇంకా అత్తయ్య నేను వెళ్ళామన్నమాట. ఇంకా కర్రీ కూడా చేసి పెట్టేసుకున్నాం అనుకో, ఇంకా కొన్నిసార్లు గంటల తరబడి క్యూలో నిలబడాల్సి వస్తుంది. అలాంటప్పుడు మళ్ళీ మనం ఇంటికి వచ్చి వంట చేసేసరికి లేట్ అవుతుంది కదా, అందుకని చెప్పి ఇంకా పప్పు కూడా చేసేసి వెళ్దాంలే అని చెప్పేసి ఒక పక్క పిల్లలకు దోశ పోస్తాను, ఇంకో పక్క దోసకాయ పప్పుకి ఇంకా ఉడకబెట్టేస్తున్నానండి. ఇంకా దోసకాయ పప్పు కూడా అయిపోయిన తర్వాత అయితే నేను ఫ్రెష్ అయిపోయాను. ఇంకా బియ్యం కూడా కడిగి పెట్టేసేసి ఇంకా వెళ్ళామన్నమాట. ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా పప్పు వండుతా, పిల్లలకైతే దోశ పోసి పెట్టేస్తున్నాను. అలాగే వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడైతే దోశ పిండి అయితే నేను గ్రైండర్ వేసిన రోజు అయితేనే ఇంకా అలా బయట పెడతాను అనమాట. మిగతా రోజులో పెట్టిన పులుపు పట్టిపోయింది కదా. గ్రైండర్ వేసిన రోజు అయితే పిండి చప్పగానే ఉండిద్ది కాబట్టి ఇంకా ఆ రోజు బయట పెడతాను. ఇప్పుడైతే నేను ఇంకా ఓటర్ ఐడి తీసుకొని ఓటేయడానికి అయితే వెళ్ళిపోతున్నాను. పిల్లలు లోపలికి వెళ్ళి కూర్చోండి అని చెప్తున్నాను అనమాట. అలాగే చెప్పేసేసి ఇంకా లోపల ఆడుకోమని చెప్పి పిల్లల్ని ఇంకా వెళ్ళిపోయాను. ఇంకా ఓటు వేయడానికి ఇంకా వెళ్ళిపోయి మళ్ళీ వచ్చేసాను. వచ్చిన తర్వాత అనమాట ఇది ఇంకా ఓటు అయితే వేసేసి వచ్చేసాను. అక్కడ గంట సేపు పట్టిందనమాట. గంట సేపు నిలబడ్డాము క్యూలో. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా ఎక్కువ మంది ఉన్నారంట. అప్పుడు మా మామయ్య వెళ్ళినప్పుడు అయితే ఇంకా చాలామంది ఉన్నారంట జనాలు. చాలా క్యూలో చాలాసేపు పట్టింది. మేమే కొంచెం త్వరగా వచ్చినాం. మేము ఇంకా త్వరగానే వచ్చేవాళ్ళం, కానీ ఇంకొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని ముందే పంపించేస్తున్నారు. సో మా క్యూ లైన్లో ఏంటంటే చాలామంది పెద్దవాళ్ళు వచ్చారు మేము నిలబడ్డప్పుడు. ఇంకా అందుకని ముందు వాళ్ళని పంపించేసేసరికి మాకు కొంచెం లేట్ అయింది. ఇంటికి వచ్చేసరికి చూడండి పన్నెండు అయిందండి. ఇంకా అక్కడ వాటర్ అవన్నీ ఫెసిలిటీస్ ఉన్నాయి కానీ తాగడానికి అంతా ఎండాకాలం కదా, మంచినీళ్ళు అవి పెట్టారు. ఇంకా ఓటేసే వాళ్ళని తప్ప నుంచి ఆ స్కూల్లో కూడా ఇంకెవరిని ఎంట్రీ ఇవ్వట్లేదు అనమాట. ఇంక ఈరోజు వర్షం పడింది అన్నాను కదా, అంత ఎండ అయితే లేదు. ఇంకా పప్పు అయితే ఇందాకే వండేసానని చెప్పాను కదా వెళ్ళేటప్పుడే. ఇంకా బియ్యం కూడా కడిగి పెట్టేశాను. ఇంకా కడిగిన బియ్యాన్ని అయితే ఇంక ఇంటికి రాగానే పన్నెండు అయిపోయిందిగా. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసి ఇంకా అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసేసి ఇంకా పప్పు అయితే ఎనిపేసానండి. ఇంకా పప్పు అయితే తాలింపు పెట్టాలి, ఇంకేం చేయలేదు. ముందు రోజు అయితే కాకరకాయ చేస్తున్నాము. అంటే కాకరకాయ కారము, అంటే కాయ కాయ చేస్తారు కదా అట్లా అయితే ఇంకా అత్తయ్య చేసి పెట్టున్నారు. ఇంకా కాకరకాయ పప్పు ఉంది. ఇంకా వైషు అయితే ఏం కూర అని వస్తుంది. ఈ పప్పు ఏ రోజు పప్పేనా అంటారు. వీళ్ళైతే ఎక్కువ తినరే తినరు. పప్పు, సాంబారు, రసము, పొటాటో ఫ్రై, అంతే, ఇవైతే కొంచెం తినేస్తారు. ఇంకేమన్నా అయితే ఇంకా చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ తింటారు. ఇంక ఇక్కడైతే హంసీ అయితే లూడో ఆడాలంట తనతోటి. ఇంక వచ్చి కూర్చుంది. ఇంకా కొంతసేపు ఆడు ఆడని ఒకటే గోల. వైశ్యుని ఆడమంటే ఒకసారి ఆడి ఇంక వెళ్ళిపోయిందంట ఇందాక మేము బయటికి వెళ్ళినప్పుడు. ఇంకందుకని ఇప్పుడు నన్ను ఆడమని చెప్తుంది. ఇక్కడైతే చూడండి, ఇవి వచ్చి చిప్స్లో వస్తున్నాయి అనమాట. ఉంగరం వచ్చి చిప్స్ ప్యాకెట్లో ఇంతకుముందు బ్లాగ్లో కూడా షేర్ చేశాను కదా మీకు, హంసి కాకప్పుడు కమ్మలు వచ్చినాయి అని, అట్లాగే ఇట్లాంటి ఉంగరం వచ్చింది. వీళ్ళు ఆ చిప్స్ తిన్నా తినకపోయినా బా ఉంగరం కోసము ఆ చిన్న కమ్మలు అట్లాంటి చిన్న రబ్బర్ బ్యాండ్ అట్లాంటివి పెడుతున్నారు అనమాట. తినకపోయినా కూడా ఊరకు తెచ్చుకొని ఆ గిఫ్ట్ తీసుకొని వీటిని తినకుండా పక్కన పెట్టేస్తున్నారు. పిల్లల్ని ఇట్లా చిన్న చిన్న గిఫ్ట్లు పెట్టి బాగా అట్రాక్ట్ చేసినట్టు అయిపోతున్నారు వాళ్ళు, చిప్స్ తయారు చేసేవాళ్ళు. ఇంక నేను పక్కనైతే అన్నం అయితే అయిపో వచ్చేసేసింది కూడా. ఇంకా గంజి అది వాష్ చేసేసి సిమ్లో పెట్టేశాను. ఇంకో పక్కన వచ్చేసి ఇంకా పప్పు కూడా ఎనిపేసానని చెప్పాను కదా ఇందాకనే, ఇంకా దాన్ని అయితే తాలింపు కూడా పెట్టేశాను. సో ఇంకా ఓటేయడం కోసం అయితే ఇలా ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకొని వెళ్ళిపోయాను అనమాట. పప్పు వండేసి బియ్యం అవి కడిగి పెట్టేసి ఇంకా రాగానే పన్నెండు అయింది కాబట్టి ఇంకా వెంటనే రాగానే అన్నం వండేసి పప్పు తాలింపు అది పెట్టేసాను. ఇవి వచ్చి వడియాలు. సో ఇంకా ఈరోజు కర్రీస్ కూడా ఏం చేయలేదు కదా, పప్పు ఇంకా నిన్నటి కొంచెం కాకరగా ఉందన్నాం కదా, ఇంకా నంచుకోవడానికి ఉంటాయిలే అని చెప్పి వడియాలు. ఈ వడియాలు వచ్చి సగ్గుబియ్యం వడియాలు. సో ఇంకా వడియాలు అయితే ఏగిస్తున్నాను చూడండి, అది బాగా పెద్ద సైజు వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి సగ్గుబియ్యం వడియాలు. ఇంకా ఎండాకాలంలో మనం వడియాలు అప్పడాలు ఇట్లాంటివన్నీ చేసుకుంటూ ఉంటాం కదా. సో ఇంకా పప్పే కదా ఉందిలే నంచుకోవడానికి ఉంటాయిలే అని కొంచెం వడియాలు కూడా ఏగిస్తున్నాను. ఇంకేగిచ్చేసాక ఫస్ట్ పిల్లలకైతే తినిపించేసేస్తానండి, ఇంకా తర్వాత అయితే మేము తింటాము. ఫస్ట్ పిల్లలకి పెట్టేసానంటే ఇంకా వాళ్ళు మధ్యాహ్నం ఇప్పుడు హాలిడేసే కాబట్టి కొంతసేపు నిద్రపోతున్నారు. జున్ను ఏంటంటే కొన్నిసార్లు ఇంకా త్వరగా నిద్రపోతాడనమాట. ఇంకా ఆ రోజు మేము వచ్చేసరికి ఇంకా జున్ను అయితే నిద్రపోయాడు. మేము ఓటేయడానికి వెళ్ళాం కదా, వెళ్ళి ఇంటికి వచ్చేసరికి నిద్రపోయాడు. వాడిని అయితే లేపి అన్నం తినిపించాలి ఇప్పుడు. సో వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.